తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాల వరకు ఎకరం నుంచి సాగు చేస్తారో అన్ని ఎకరాలకి ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు మనకి నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి ఈ జిల్లాలలో పంపిణీ చేయాలని మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాసంగి రైతు భరోసా నిధులతో సహా మనకి పెండింగ్ రైతు భరోసా నిధులు అంటే వానకాల సీజన్లో సీజన్లో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా నిధులు ఎవరెవరికి ఇంకానైతే జమ కాలేదో వారికి వానకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చినటువంటి వానాకాల రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, ఇటు మనకి పిఎం కిసాన్ సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఎవరికైతే జమ కాలేదో ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేయించుకొని వారి బ్యాంక్ ఖాతాలలో మళ్ళీ తిరిగి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఎవరికైతే ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాని వారు రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో వారు తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ యాసంగి పెండింగ్ రైతు భరోసా నిధులు ఎవరెవరికి ముందుగా ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారో మనకి పూర్తి అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఎవరెవరికి ఈ రైతు భరోసా నిధులు ఎవరెవరికి పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు ముందుగా జమ చేయనున్నారో మీరు ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కొంచెం నాలుగు నిమిషాల వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో అంతేకాకుండా ఇప్పటి వరకు మన పిఎం కిసాన్ నిధి ఇరవై రెండు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా జమ కావాలంటే సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉన్నారనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు రైతన్నలు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళకి రైతన్నలకి అదిరిపోయే గుడ్ న్యూస్ తెలుపుతూ రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ నిధి సమ్మాన్ నిధి కింద ఇటు రెండు వేల రూపాయలు అటు ఆరు వేల రూపాయలు మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులను పంపిణీ చేయనున్న మన తెలంగాణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
మనకి ఈ డబ్బులను వచ్చేసి మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నలు ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి అక్టోబర్ నెల రెండో వారం, అక్టోబర్ నెల చివరి వారంలో పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నిధులను అనేది పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ తారీఖుల నుంచి డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే వానాకాల సీజన్ సీజన్లో ఎవరైతే రైతన్నలు తప్పులు చేశారో అలాంటి తప్పులు చేయకుండా తప్పకుండా అన్ని అప్డేట్స్ అనేది, అంటే చిన్న చిన్న updates, eKYC updates, N P C I link updates అనేది చేపించుకొని వారు ఎవరైనా ఉంటే మరలా ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలకి సర్వీస్ సెంటర్, రైతు సహాయక కేంద్రాలకు వెళ్ళి మీరు తప్పకుండా ఈకేవైసీ కేవైసీ అప్డేట్స్ మళ్ళీ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకొని ఈ అప్డేట్స్ అనేది చిన్న చిన్న అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మీకు ఈ రైతు భరోసా నిధులు పిఎం కిసాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ చేసిన వెంటనే మీకు ఎనిమిది వేల రూపాయలు ఎకరం చొప్పున ఈ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిపి పంపిణీ చేయనుంది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.